అందరికీ నమస్కారం. మనకి రాశులు, మన రాశి ఎట్లా ఉంది ఏంటి, ఇప్పటికైనా సరే ఈ నెలలో అయినా సరే మనకి మంచి మహర్దశ వస్తుందా, మంచి రోజులు వస్తాయా, లేదా పోయినసారిలాగానే పోయిన నెలలో లాగానే ఈ నెల కూడా అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటామా, మనకేమన్నా కలిసి వస్తుందా, ఇటువంటి ఆలోచనలన్నీ కూడాను మనకు ఉంటాయి. మరి అసలు ఎప్పటికప్పుడు ఈ ప్రతి నెల మన రాశులు ఎందుకు చెక్ చేసుకోవాలి అంటే, ఏదైనా చెడు జరిగేది కనుక మన జాతకంలో ఉండుంటే, మన రాశిలో ఉండుంటే దాన్ని ముందుగా తెలుసుకోవటం వల్ల ఆ చెడు నుంచి ఎట్లా తప్పించుకోవచ్చు, ఏ మార్గాలు ఉన్నాయి అనేది మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి. తద్వారా ఆ చెడు నుంచి తప్పించుకొని మనకి మంచి జరిగే అవకాశాలు కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఏ భగవంతుని నమ్మితే మనకు మంచి జరుగుతుంది, ఎలా నమ్మాలి, ఆయన ఎలా పూజించాలి. ఈ నెలలో మనకి గ్రహాలు బాగలేదే అనుకుందాము. బాగలేకపోతే ఏ దేవతని ఏ గ్రహాన్ని ఆరాధిస్తే మనకి ఆ గ్రహాలు మనకు అనుకూలంగా మారుతాయి. మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ తీవ్రమైన చెడు చేయకుండా మనల్ని ఉపశమనానికి కాస్త మరీ ఎక్కువ కష్టాలు ఎక్కువ ఇబ్బందులు పడకుండా కొద్ది గొప్ప ఉపశమనాన్ని కలగజేసేటానికి ఆస్కారం ఉంటుంది. అందుకే మనం ఎప్పటికప్పుడు కూడా మన గ్రహస్థితి ఎట్లా ఉంది, జన్మ నక్షత్రాలు అవి ఉంటే దాని ప్రకారంగా రాశులు చూసుకోవచ్చు. లేదు జన్మ నక్షత్రాలు ఏం లేవండి అనుకున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు నామ నక్షత్రం అంటే వారి పేరు మీద మొదటి అక్షరం నుంచి వచ్చేటువంటి రాశి ఏదైతే ఉందో ఆ రాశిని చూసుకోవాలి. తద్వారా ఆ రాశిలో మనకు ఎప్పుడు ఎట్లా ఉంది అనేది మనకు ఎట్లాగూ తెలుపుతున్నాం కాబట్టి దాని ప్రకారంగా మనం ముందుకు ఆ నెల మొత్తం కూడా ముందుకు వెళ్ళొచ్చు. ఇకపోతే తర్వాత మనకి ఉగాది కూడా వస్తూ ఉంటుంది కదా. మరి ఉగాది అప్పుడు సంవత్సరం మొత్తం కూడా చూసుకుంటూ ఉంటాం. సంవత్సరం మొత్తం ఓవరాల్గా ఎట్లా ఉంటుంది, రాజ్యపూజాలు ఏంటి, అవమానాలు ఏంటి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, ఇట్లా చూసుకుంటూ సంవత్సరం మొత్తానికి అది ఉపయోగపడుతుంది. ఈ నెల నెల మాత్రం ఏ నెలకు ఆ నెల, ఈ అంటే పన్నెండు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం, ఇలా పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలల్లో ఏ నెలకు ఆ నెల ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చూసుకోవడానికి మనకి ఇది ఉపయోగపడుతుంది. ఈ నెలలో కొంచెం చెడు ఉందనుకుందాము, చెడు ఉంటే దాన్ని తప్పించుకోవచ్చు. మంచి ఉందనుకుందాం, దాన్ని ఎట్లా స్వాగతించుకోవాలి, ఆ మంచిని ఇంకా మంచిగా ఎట్లా పెంచుకోవాలి, తద్వారా ఆ మంచి మన ఆ నెల మొత్తం కానీ లేకపోతే తర్వాత వచ్చే నెల కానీ మనకి ఎట్లా ఉపయోగపడుతుంది, ఆ మంచి ఆ మంచి ద్వారా వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో మనకి మన పిల్లలకి మన కుటుంబం మొత్తానికి ఎట్లా ఉపయోగపడుతుంది, దాన్ని మనం ఎట్లా లాభంగా చేర్చుకోవచ్చు, ఇటువంటివన్నీ కూడాను తెలుసుకోవాలన్నమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకొని ఈ నెలలో మన రాశి ఎట్లా ఉంది, ఎంత భాగం మంచి ఉంది, ఎంత భాగం చెడు ఉంది, ఎవరెవరిని కలవచ్చు, ఎవరెవరిని కలవకూడదు, కలిస్తే వాళ్ళతో ఎట్లా ఉండొచ్చు, కలవకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుంది అని మనం కొంత ఆలోచనలోకి చేసుకోవచ్చు అనమాట. అందుకే మనం ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకునేది. ఆ విధంగా చూసుకుంటూ చక్కగా మనం ఈ రాశిలో ఏ దేవతను ఆరాధిస్తే మంచిదో ఆ దేవతను ఆరాధించడం వల్ల ఆ దేవత అనుగ్రహము లేదా ఆ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పెంపొందించుకొని మనకు వచ్చే చెడుని తగ్గించుకొని మనకు వచ్చేటువంటి లాభాన్ని మనకు అనుకూలంగా మార్చుకొని సుఖంగా ఉండటానికే ఏ నెలకు ఆ నెల రాశులు చూసుకుంటూ ఉంటాము. మరి ద్వాదశ రాశుల్లో మకర రాశి. ఈ మకర రాశి వారికి గత నెలలో కంటే ఈ నెలలో ఇంకా బాగుండే ఆస్కారం కనబడుతూ ఉంది. వీరు చక్కటి చక్కటి ఆలోచనలు చేయడము, దేవతారాధనలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. దేవతకు ప్రీతిగా అనేకమైనటువంటి కార్యక్రమాలు మీరు చేస్తూ ఆ దేవతా అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ రాశి వారికి నిజంగా చెప్పాలి అంటే అన్ని రంగాలుగా బాగుంటుంది. అన్ని రంగాల వారికి అన్ని రకాలుగా బాగుంటుంది. వీరు చెప్పింది చెప్పినట్లుగా చేస్తూ ఉంటారు. ఒక స్త్రీ వల్ల వీరు మరింత సుఖంగా ఉండగలిగేది కనపడుతూ ఉంటుంది ఈ రాశి వారికి. ఒక స్త్రీ మూలకంగా ఇంకా సుఖంగా ఉంటారు. కాబట్టి మీరు ఎక్కడా కూడా అధైర్యపడకుండా మీకు మంచి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. దాన్ని కాకపోతే ఎంత మంచి ఆలోచన వచ్చినా, ఎంత మంచిగా చేస్తున్నా ఒకటి రెండు సార్లు వెరిఫికేషన్ చేయాలి అని మాత్రం మర్చిపోకండి. ఒకటికి రెండు సార్లు దాన్ని ఆలోచించుకొని మీరు చేయాలి అనుకున్న పనులకి ముందుకు వెళ్ళండి. అదొక్కటి మీరు కాస్త గమనించుకోండి, అన్ని రంగాలుగా బాగుంటుంది. ఇకపోతే వ్యవసాయము, వ్యవసాయ రంగం వారి విషయానికి వస్తే అంతా బాగుంటుంది. పంట చేతికి రావడము అంత అసలు ఇక అంతా బాగుంటుంది. కాబట్టి వ్యవసాయంలో మీరు చక్కగా మీ కుటుంబాలతో కలిసి విందు వినోదాల్లో కూడా పాల్గొంటారు వ్యవసాయదారులు. అంత బాగుంటుంది. అంటే ఎప్పుడూ చేయనంత సంతోషాన్ని ఈసారి వీరు చవిచూస్తారు. కాబట్టి వ్యవసాయ రంగం వారు హాయిగా ఉంటారు అనే చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు కూడా అంతే. ప్రతి వారితో సరదాగా ఉండడము, ప్రతి వారితో కలిసిమెలిసిపోవడము చేస్తూ ఉంటారు. అందరి మన్ననలు పొందుతూ ఉంటారు. ఇంకా మీకు చిన్నవాడు పెద్దవాడు అని కాకుండా అందరితో కూడాను నావాడు అనుకుని మీరు వెళ్తారు. అందరూ నా వాళ్ళే, అందరూ నాకు కావాల్సిన వాళ్ళే అనుకుంటారు. వాళ్ళు కూడా మిమ్మల్ని నావాడు, నా అక్క, నా చెల్లె, నా అన్న, నా తమ్ముడు, ఈ విధంగా ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రతి వారు కూడా నా వాళ్ళు, నా వాళ్ళ కోసమే నేను చేస్తున్నానని మీకు మీకై మీకు మీకోసంగా కష్టపడే పరిస్థితి కూడా మీరు తెచ్చుకుంటారు. అంత బాగా ఉద్యోగంలో మీరు మెలకువలు వహిస్తూ ఉంటారు. వ్యాపారం వ్యాపారం కూడా అంతే, అన్ని రంగాలుగా బాగుంటుంది. ప్రతిదీ కూడాను మీకు అనుకూలంగానే ఉంటుంది. ప్రతి వారితో పోటీ పెట్టుకుంటారు. ప్రతి పోటీలో కూడా అంటే మీకంటే వేరే వారితో కూడా, వేరే వ్యాపారం చేస్తున్న వారితో కూడా వాడంత బాగా అమ్ముతున్నాడు, నేను ఎందుకు అమ్మలేను అని ఏదో ఒక చాకచక్యాన్ని వ్యవహరించి ఆఫర్స్ ఇవ్వడం, ఏదో ఇక ఆ యొక్క మీ చుట్టుపక్కల వాళ్ళ పరిస్థితిని బట్టి మీరు కూడా ముందడుగు వేస్తూ మంచి మంచి ఆలోచనలతోటి మీ వ్యాపారాన్ని కొనసాగిస్తూ చక్కటి లాభాలని సవిచూస్తూ ఉంటారు. కాబట్టి మీరు అన్ని రంగాలుగా ఈ మార్చి నెల ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశి వారికి బాగుందనే చెప్పుకోవచ్చు. అన్ని రంగాలుగా ఈ రాశి వారికి బాగుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా అధైర్యపడే పని లేదు. మీరు ప్రశాంతంగా వ్యాపారాన్ని చేసుకోవచ్చు, బాగుంటుంది. విద్యార్థులు పరీక్షాకాలం కావస్తుంది కాబట్టి మీకు ఎంత బాగున్నప్పటికీ కూడాను మరి పరీక్షలు అంటే తప్పదు కదా, కష్టపడాల్సిందే, కష్టపడి రాయాల్సిందే, కష్టపడి చదవాల్సిందే. కాబట్టి మీకు ఎంత మంచిగా ఉన్నా కష్టపడి రాయండి, కష్టపడి చదవండి, అశ్రద్ధ వహించకండి. విద్యార్థుల్లో వచ్చేది ఏందయ్యా అంటే అలసట. అలసట వచ్చినప్పటికీ కూడాను మీరు కాస్త ముందుకు వెళ్ళండి, మీకు అంతా బాగుంటుంది, ఎక్కడ ఏ ఇబ్బంది జరగదు. ఇంకా రాజకీయము, రాజకీయ రంగం విషయానికి వస్తే మీరు ప్రతిదీ కూడాను మంచిగానే స్వీకరిస్తారు. ప్రతి సమస్యని మీ సమస్యగా భావిస్తారు. ప్రతిదీ మీకు అనుకూలంగా మార్చుకుని మీరు రాజకీయ పరంగా ముందుకు వెళ్తారు. వారి ప్రతి వారి సమస్య నా సమస్యే. మీ నియోజకవర్గంలో, మీ గ్రామంలో వారి సమస్యలు కూడా మీ సమస్యగా భావించి దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఎవరిని కలిస్తే బాగుంటుందో వాళ్ళని కలవటము, చేయటము, తద్వారా త్వరగా ఆ యొక్క పరిస్థితిని చక్కదిద్దేది రాజకీయ రంగంలో కనబడుతుంది. ప్రతి వారిని వారు మిమ్మల్ని మెచ్చుకునేలా మీరు మెలుగుతారు. ఇంతకంటే రాజకీయ పరిస్థితి చెప్పే పనే లేదు. కాస్త టైం సెన్స్ పాటిస్తూ ముందుకు వెళ్ళండి, ఏ ఇబ్బంది ఉండదు. ఇంకపోతే రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ రంగం వారు కూడాను ప్రోత్సాహం బాగుంటుంది. కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చే సలహాలు మీరు పాటిస్తూ ఉంటారు. తద్మూలకంగా మీకు లాభాలు చేకూరుతూ ఉంటాయి. అన్ని రంగాలుగా అన్ని రకాలుగా బాగుంటుంది. మీకు వచ్చే ఇబ్బందుల్లో ఏంటంటే రియల్ ఎస్టేట్లో దూకుడు స్వభావం ఉంటుంది, అదొకటి తగ్గించుకోండి. ఆ దూకుడు స్వభావాన్ని తగ్గించుకుంటూ కనుక ముందుకు వెళ్తే మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. ఇట్లా చిరు వ్యాపారస్తులు, చేనేత వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడాను బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడా కూడా అధైర్యపడకుండా ఈ రాశివారు దైవ బలాన్ని తెచ్చుకుంటూ ముందుకు వెళ్ళండి. మీకంతా మంచి జరుగుతుంది. మీరు నారసింహస్వామి వారి ఆరాధన చేసుకోండి. నారసింహస్వామి ఆరాధన చేయటం వల్ల భయాలు ఏమైనా కలిగినట్లయితే ఆ భయాల నుంచి మీరు బయటపడి చక్కగా ఉండగలుగుతారు. కాబట్టి నారసింహస్వామి ఆరాధన మీకు ఎంతకైనా శ్రేయస్కరం. ఆ విధంగా చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళి ఈ రాశివారు అనుకున్న దానికంటే మంచి లాభాలని చేకూర్చుకొని ఆ నారసింహస్వామి అనుగ్రహం కలగాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.